అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా మనం చనిపోయాక ఏమవుతుందని? ఇది మామూలు ప్రశ్న కాదు, యుగయుగాలుగా మనిషిని వెంటాడుతున్న ఒక పెద్ద మిస్టరీ. సో ఈరోజు ఈ పురాతన రహస్యం వెనుకున్న అసలు సంగతేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఒక్క నిమిషం, ఇక్కడ మనం కేవలం నమ్మకాల గురించో మతాల గురించో మాట్లాడట్లేదు. మనం ఒక డిటెక్టివ్ లా ఆలోచిద్దాం. ఈ పునర్జన్మ అనే మెకానిజం, అంటే ఈ యంత్రాంగం అసలు ఎలా పనిచేస్తుందో ఛేదించడానికి ప్రయత్నిద్దాం. రెడీనా? సరే, మరి మన పరిశోధనలో మనం ఛేదించాల్సిన అసలు ప్రశ్నే ఇదే: పునర్జన్మ రహస్యమేంటి? పదండి, ఈ అన్వేషణలో నాతోపాటు కలిసి ప్రయాణించండి, సమాధానాలు వెతుకుదాం. రైట్, మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం. మన చేతికి దొరికిన మొదటి క్లూ మనందరికీ చాలా బాగా తెలిసిన ఒక ఐడియా. అదే ఆత్మ. అంటే మనలో ఏదో ఒక శాశ్వతమైన భాగం ఉంటుందని, అది ఒక జీవితం నుంచి మరో జీవితానికి ప్రయాణిస్తుందనే ఆలోచన అన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ రెండు పదాలు పునర్జన్మ, పరకాయ ప్రవేశం వినడానికి దాదాపు ఒకేలా అనిపిస్తాయి కదా. కాని అసలు విషయం ఏంటంటే వాటి వెనుక ఉన్న ఫిలాసఫీలు వేరు. ఒకవైపు హిందూ మతంలోని ఆత్మ అనే కాన్సెప్టుంటే, మరోవైపు ప్రాచీన గ్రీకులు సైకీ అనే ఒక ప్రాణం గురించి మాట్లాడారు. అంటే ఆలోచన ఒకటే అయినా దాన్ని చూసే పద్ధతులు వేర్వేరన్నమాట. ఓకే, అంతా సింపుల్గా ఉందని అనుకుంటున్నారా? ఆత్మ ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి వెడుతుంది అంతే కదా అని. అక్కడే ఉందసలు ట్విస్ట్. ఇప్పుడు కథలోకి ఒక పెద్ద మలుపు రాబోతుంది. బౌద్ధతత్వం మన ముందు ఒక పెద్ద సవాల్ను విసురుతుంది. అసలు ప్రయాణించడానికే ఒక శాశ్వతమైన ఆత్మ అనేది నిజంగా ఉందా? దీన్నే బౌద్ధంలో అనాత్మ లేదా నో సెల్ఫ్ అంటారు. ఇప్పుడు ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. సింపుల్గా చెప్పాలంటే బౌద్ధం ప్రకారం మనం నేను అని పదే పదే అనుకునేది ఒక స్థిరమైన వస్తువు కాదంట. అదొక నది ప్రవాహం లాంటిది. అంటే నిరంతరం మారుతూ ఉండే ఆలోచనలు, ఫీలింగ్సు, అనుభవాల కలయిక మాత్రమే. ఒక శాశ్వతమైన ఆత్మ అంటూ ఏదీ లేదు. సరే, ఇక్కడే మన ఇన్వెస్టిగేషన్లో అతిపెద్ద చిక్కు ముడిపడింది. శాశ్వతమైన ఆత్మ లాంటిది ఏదీ లేకపోతే మరి పునర్జన్మ పొందేదెవరు? లేదా ఏది? చూశారా ఎంత పెద్ద పారాడాక్సో? ఈ ప్రశ్నను ఛేదించాలంటే మనకు ఖచ్చితంగా ఒక కొత్త క్లూ కావాలి. అండ్ ఇక్కడే మనకు రెండవ చాలా ముఖ్యమైన ఆధారం దొరుకుతుంది. అదే కర్మ. కాని ఒక్క నిమిషం. కర్మ అనగానే మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు అనే రివార్డ్ పనిష్మెంట్ సిస్టమ్గా మాత్రమే చూడొద్దు. దానికి బదులుగా ఈ మొత్తం పునర్జన్మ ప్రక్రియను నడిపించే ఒక ఇంజిన్లా, ఒక చోదక శక్తిలా చూద్దాం. మరి కర్మ అనే ఇంజిన్ ఎలా పనిచేస్తోంది? ఇది చాలా సింపుల్. ఒక నాలుగు స్టెప్పుల ప్రాసెస్ అన్నమాట. ఫస్ట్ మనం ఒక ఉద్దేశంతో ఒక పని చేస్తాం. ఆ పని ఒక రకమైన ఎనర్జీని, ఒక శక్తిని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ప్రకృతి నియమం ప్రకారం పుట్టిన ప్రతి శక్తికి ఒక ఫలితం ఉండి తీరాలి కదా. సో ఆ శక్తే మన చైతన్యాన్ని, మన కాన్షియస్నెస్ను ఒక కొత్త జీవితంలోకి లాక్కెళ్తుంది. చూసారా, ఇక్కడ ప్రయాణించేది ఆత్మ కాదు, మన పనుల వల్ల పుట్టిన శక్తి.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అసలు సీక్రెట్ ఇదే. కర్మ అనేది ఏదో దేవుడు రాసే లెక్క కాదు. ఇది ఫిజిక్స్లో గ్రావిటీ లాంటి ఒక యూనివర్సల్ లా. మన నైతికతకు, మన ఆలోచనలకు వర్తించే ఒక సహజమైన నియమం. అంతే. ఈ విషయంలో తూర్పు పశ్చిమ దేశాల ఆలోచనలో ఒక చిన్న తేడా ఉంది, అది కూడా చూద్దాం. మన ధార్మిక కర్మ సిద్ధాంతం ప్రకారం మన గత జన్మల పనుల ప్రభావం ఒక అన్కాన్షియస్ ఎనర్జీలాగా తెలియకుండానే మనల్ని నడిపిస్తుంది. కాని గ్రీకు ఫిలాసఫర్ ప్లేటో ఏమంటాడంటే, ఆత్మలు తమ తర్వాతి జీవితాన్ని తెలిసే స్పృహతో ఎంచుకుంటాయంట. అంటే ఒకటి ఆటోమేటిక్ ప్రాసెస్ అయితే ఇంకొకటి ఒక కాన్షియస్ చాయిస్ అన్నమాట. ఇంట్రెస్టింగ్ కదా? సరే, ఇప్పుడు మన దగ్గర రెండు పవర్ఫుల్ క్లూస్ ఉన్నాయి. ఒకటి, ప్రయాణించటానికి శాశ్వతమైన ఆత్మ లేదు. రెండు, కర్మ అనే ఒక విశ్వశక్తుంది. ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి చూస్తే ఆ పురాతన రహస్యం యొక్క తాళం మన చేతికి చిక్కుతుంది. ఆ సీక్రెట్ను రివీల్ చేసే టైం వచ్చేసింది. పునర్జన్మ రహస్యమనేది ప్రయాణించే పాత్ర గురించి కాదు. అది లోపలుండే సారం యొక్క నిలకడకు సంబంధించింది. అంటే అసలు రహస్యమేంటంటే, ఒక వ్యక్తి మళ్లీ పుట్టేది ఒక ఆత్మకు కొత్త శరీరం కావాలని కాదు. ఎందుకంటే గత జీవితంలో తీరని కోరికలు, పూర్తికాని పనులు, వాటి నుంచి పుట్టిన నైతిక శక్తి ఇంకా మిగిలిపోయున్నాయి. ఆ శక్తి తన ఫలితాన్ని అనుభవించడానికి, తన ప్రయాణాన్ని పూర్తి చేయడానికి ఒక కొత్త వేదిక కావాలి. ఆ కొత్త వేదికే ఈ కొత్త జీవితం. సో ఇది ఒక వ్యక్తి ప్రయాణం కాదు, ఇది ఒక శక్తి యొక్క ప్రవాహం. మరి ఈ మొత్తం విశ్లేషణ చివరికి మనల్ని ఎక్కడికి తీసుకొచ్చింది? మన ఆలోచనలే, మన ఉద్దేశాలే మన భవిష్యత్తును రాసే కలమైతే, మరి ఇప్పుడు ఈ క్షణంలో మనం ఏ కథ రాస్తున్నాం? ఒక్కసారి ఆలోచించండి.